హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ సిక్స్టీ నైన్. చాలా రోజుల తర్వాత అవంతిక ఆర్యన్ ఒడిలో హాయిగా నిద్రపోవడంతో ఆర్యన్ ల్యాప్టాప్లో అతడి వర్క్ చేసుకుంటూనే అవంతికని జోకొడుతూ ఉంటాడు. ఆమె మొహం కాస్త ఇప్పుడు ప్రశాంతంగా కనిపిస్తూ ఉండడంతో ఆర్యన్కి కాస్త సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆమె పడిన బాధ, ఆమె పడిన కష్టం, ఆమె ఎంతలా అతడి కోసం ఆరాటపడిందో అతడికి చాలా బాగా తెలుసు. అతడు బతకడం కోసం, అతడు బాగా అవ్వడం కోసం ఆమె పడిన కష్టం మామూలుది అయితే కాదు. చాలానే చేసింది అతడి కోసం. అతడు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చాక కన్న బిడ్డను చూసుకున్నట్టుగా చూసుకుంది. ప్రతి పని ఆమెనే చేసింది ఆర్యన్కి. అసలు ఒక చంటి పిల్లాడిలా కాపాడుకుంది అతడు బాగా అయ్యే వరకు. ఇప్పుడు అతడు అంత బాగా అయినా కూడా అతడి ఆరోగ్యం కోసమే ఆమె అంత తాపత్రయపడుతూ ఉండడంతో, నేను ఎంత వెధవనో నాకు మాత్రమే తెలుసు. కానీ నాలాంటి వాడి కోసం నీ జీవితాన్ని త్యాగం చేసి నాలాంటి వాడి కోసం ఆరాటపడుతూ నా కోసం ఇంత చేస్తున్నావు చూడు, నిజంగా నువ్వంటే ఎంత ప్రేమ పెరిగిపోయిందో నీకు తెలియదే. ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానోనే నేను, అందుకే నాకు భార్యగా నువ్వు దొరికావు. ప్రతి జన్మకి నువ్వే నా భార్యగా రావాలని కోరుకుంటున్నానే నేను అని పడుకున్న ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని ఇక ఆర్యన్ అతడి వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే మమ్మీ డాడీ అని మిథిల పరిగెత్తుకుంటూ వస్తుంది ఆ రూమ్లోకి. అరే మిథిలా తల్లి, నువ్వెప్పుడు వచ్చావురా అని అడిగాడు ఆర్యన్ ల్యాప్టాప్ పక్కన పెట్టి చేతులు చాచి కూతురు కోసం. ఇదిగో ఇప్పుడే డాడీ, పిన్ని బాబాయ్ తీసుకొచ్చారు, తమ్ముడు కూడా వచ్చాడు, వాళ్ళు కిందే ఉన్నారు అని చెప్పింది మిథిల వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి. అవునా, సరే తల్లి అన్నాడు ఆర్యన్. మమ్మీకి ఏమైంది డాడీ, ఇలా పడుకుంది, జ్వరం కానీ వచ్చిందా అని కంగారుగా అడిగింది మిథిల వాళ్ళ అమ్మ నుదుటిపైన చేయి వేసి. లేదు తల్లి, అలసటగా ఉంది అని ఇప్పుడే పడుకుంది, ఏం కాలేదు, జ్వరం రాలేదు మీ మమ్మీకి అనగానే అలాగే డాడీ అని చెప్పి మిథిల అవంతిక బుగ్గ మీద ముద్దు పెట్టి మమ్మీ నేను వచ్చేసాను అంది గట్టిగా. కూతురి గొంతు నిద్రలోనే వినిపించేసరికి అవంతిక కళ్ళు తెరిచి మిథిలాని చూసి లేచి కూర్చొని అరే ఎప్పుడు వచ్చావు తల్లి నువ్వు అని అడిగింది. ఇప్పుడే మమ్మీ, పిన్ని బాబాయ్ వచ్చారు, వాళ్ళు కిందే ఉన్నారు అని చెప్పింది వాళ్ళ మమ్మీకి కూడా మిథిల.
అవునా, మీరు పదండి తల్లి, ఒక ఐదు నిమిషాలు నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అని అవంతిక వాష్రూమ్లోకి వెళ్ళడంతో ఆర్యన్ కూతుర్ని తీసుకొని కిందికి వెళ్ళాడు. ఆర్యన్ని చూడగానే హాయ్ బావగారు, ఎలా ఉన్నారు అని పలకరించింది కృతి. బాగున్నాను కృతి, నువ్వెలా ఉన్నావు? హాయ్ వైభవ్ అని వాళ్ళని కూడా పలకరించాడు ఆర్యన్. ఇక ఆర్యన్ వెళ్ళి విష్ణుని ఎత్తుకొని హాయ్ బేటా, నువ్వెలా ఉన్నావురా అన్నాడు. సూపర్ పెద్ద డాడీ, మరి నువ్వెలా ఉన్నావు? పెద్ద డాడీ కూడా సూపర్గా ఉన్నాడు అని ఆర్యన్ పిల్లలతో ఆడుతూ వైభవ్తో మాట్లాడుతూ ఉంటే అవంతిక అప్పుడే అక్కడికి వచ్చి విష్ణుని ఎత్తుకొని హాయ్ కన్నులు, ఎలా ఉన్నావే నువ్వు అని విష్ణుని ఎత్తుకొని కిచెన్లోకి తీసుకెళ్ళింది. బాగున్నాను పెద్ద మమ్మీ అని వాడు పెద్ద మమ్మీతో ముచ్చట్లు చెప్తూ ఉంటే నీకేం కావాలి నాన్న అని అడిగింది అవంతిక వాడిని. నాకు ఐస్ క్రీమ్ కావాలి పెద్ద మమ్మీ అని వాడు క్యూట్గా చెప్పడంతో అలాగే పదండి అని మిథిలాకి విష్ణుకి ఇద్దరికి బౌల్స్లో ఐస్ క్రీమ్ వేసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి కాస్త మాత్రమే తినాలి, ఆల్రెడీ మీరు ఉదయం తిన్నారు అని నాకు మమ్మీ చెప్పింది, ఓకేనా అని అందరి కోసం జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చి అవంతిక ఆర్యన్ పక్కన కూర్చుంది. అవంతిక కృతి అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటే ఆర్యన్ వైభవ్ ఇద్దరు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క తమ్ముడు ఇద్దరు ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఇక్కడే భోజనం చేయాలి, నేను ఆల్రెడీ వంటలు కూడా చేయిస్తున్నాను అని చెప్పి చెల్లి మరిదిని అక్కడే ఆపి రాత్రి అందరూ ఒకే దగ్గర భోజనాలు చేసి కృతి వైభవ్ విష్ణు వెళ్ళిపోయారు. ఇక తండ్రి కూతురు ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోయాక అవంతిక తన పనులన్నీ ముగించుకొని రూమ్లోకి వెళ్ళేసరికి ఆర్యన్ పాప ఇద్దరు నిద్రపోయి కనిపించారు. వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుకొని అవంతిక కూడా ఫ్రెష్ అయ్యి వచ్చింది. తండ్రి కూతుర్లు ఇద్దరినీ సరిగ్గా పడుకోబెట్టి అవంతిక కూడా నిద్రపోయింది. అలా రోజులు చాలా సంతోషంగా సాగుతున్నాయి. ఒకరోజు ఆర్యన్ ఆఫీస్లో ఉండగా ఊర్లో నుండి ఫోన్ వస్తుంది ఆర్యన్కి. చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ మన ఊర్లో ఉత్సవాలు జరుగుతున్నాయి బాబు. గుళ్ళో తాతయ్య గారు ఉన్నప్పుడు అన్నీ ఆయనే చూసుకునేవారు. ఇప్పుడు మీరే ఉన్నారు కదా, అందుకే మీకు ఫోన్ చేశాను బాబు. భార్య బిడ్డలతో అందరితో రండి బాబు, చాలా రోజులైపోయింది కదా మీరు కూడా ఇక్కడికి వచ్చి. అన్నీ తీసుకొని రండి బాబు, రెండు రోజుల్లో ఉత్సవాలు మొదలవుతాయి అనగానే అలాగే అండి వస్తాం అని ఆర్యన్ ఫోన్ పెట్టేసి.
ఆ రోజు ఇంటికి వెళ్ళాక అవంతికకి కూడా అదే మాట చెప్పడంతో ఇక మిథిలాకి ఊరికి వెళ్ళాలి అని చాలా సంతోషంగా ఉంటుంది. వెళ్దాం డాడీ, అక్కడ నా ఫ్రెండ్స్ని కలుద్దాం, చాలా రోజులవుతుంది కదా వాళ్ళని చూడక అని మిథిల ఎగ్జైట్ అవుతూ ఉంటే అలాగే అని ఇక అందరూ బ్యాగులు ప్యాక్ చేసుకొని రెండు రోజుల తర్వాత ఊరికి ప్రయాణమయ్యారు. అలాగే కృతి, వైభవ్, నీలిమ గారు బాబుతో అందరూ ప్రయాణమై వీళ్ళు అక్కడికి ఊరికి వెళ్ళేసరికి ఇల్లంతా నీట్గా సర్ది వీళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేశారు. మిథిలాని కడుపులో పెట్టుకొని ఆ ఇంట్లోకి వచ్చింది అవంతిక. మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటే చాలా సంఘటనలు ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఉన్నాయి. రాఘవేంద్ర గారు ఆ ఇంటికి తీసుకువచ్చినప్పుడు నిజంగా ఆమెకి అక్కడ ఉండాలి అనిపించలేదు. ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించింది. కానీ ఆయన ఒట్టు వేయించుకొని ఆమెని అక్కడే ఆపేశారు. ఇప్పుడు అవంతికకి ఆ ఇల్లు చూస్తూ ఉంటే ఆమె ప్రెగ్నెన్సీ నుండి మిథిలా పుట్టడం, ఆ తర్వాత రాఘవేంద్ర గారు చనిపోవడం, చెల్లి పెళ్ళి అక్కడ చేయడం, ఆ తర్వాత ఆర్యన్ మళ్ళీ అక్కడికి తిరిగి రావడం, తన పనులన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆ ఇంటి నుండి దాటే వరకు ప్రతి ఒక్క సంఘటన కూడా ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఉంటే తెలియకుండానే అవంతిక కళ్ళల్లోకి నీళ్లు వచ్చేశాయి. ఆ ఇంట్లోకి వెళ్తూ అవంతిక కళ్ళు తుడుచుకోవడంతో ఆమెను చూసిన ఆర్యన్ అవంతిక భుజం చుట్టూ చేయివేసి, ఇప్పుడు అందరూ బాగున్నారు, అన్ని పరిస్థితులు బాగున్నాయి, నువ్వు ఇంకా కూడా ఏడిస్తే ఎలానే అని భార్య కన్నీళ్లు తుడిచి కూతుర్ని ఎత్తుకొని ఆ ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఇక అక్కడ పనిచేసే సుశీల వచ్చి అవంతికని గట్టిగా హత్తుకొని, ఎలా ఉన్నావమ్మా మిథిలా పాప పెద్దగా అయ్యింది కదా, ఆర్యన్ బాబు ఎలా ఉన్నావు అని అందరూ బాగున్నారా, క్షేమంగా ఉన్నారా అని వాళ్ళని కుశల ప్రశ్నలు అన్నీ వేసి వాళ్ళకి దగ్గర ఉండి జ్యూస్లు ఇచ్చి, మీరు ఫ్రెష్ అవ్వండమ్మా, నేను భోజనాలు సిద్ధం చేస్తాను అని చెప్పి త్వర త్వరగా కిచెన్లోకి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ సిద్ధం చేయడంలో పడిపోయింది సుశీల. ఇక వాళ్ళందరి హడావిడి చూసి ఆర్యన్ అవంతిక నవ్వుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటే ఇటు వైభవ్, కృతి, విష్ణు అలాగే నీలిమ గారు కూడా అందరూ ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనాలు చేసి మరుసటి రోజు ఉదయాన్నే ఉత్సవాల కోసం వెళ్ళాలి కాబట్టి ప్రయాణం చేసి వచ్చారు కదా, అందరూ త్వరగానే అలసిపోయి నిద్రపోయారు. మళ్ళీ ఉదయాన్నే త్వరగా లేవాలి అనేసి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.